నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. థంబ్‌నెయిల్ చూసి వచ్చారు కాబట్టి ఇంకా మీకైతే అర్థమైంది కదా vlog అయితే. పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళినాము చాలా ఇయర్స్ తర్వాత ఫ్యామిలీతో కలిసి. సో ఈ వీడియోనైతే మస్తు ఉంటుంది. మీతో ఈ కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటా. ఇంకా అక్కడికి ఎందుకు వెళ్తున్నాము ఏమిటి అనేది వీడియో చివరిదాకా చూస్తే మీకే అర్థమవుతుంది. అయితే ఇంకా పెద్దమ్మ తల్లి అనగానే మనకు గుర్తుకొచ్చేది దొంతులు, గుర్రము. సో అందుకోసమే ఫస్ట్ దొంతులు ఎదుర్కొరావడానికి అని చెప్పేసి కుమ్మరి వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. అంటే ఒకరోజు ముందే చెప్తామన్నట్టు ఇట్లా దేవుని కాడికి పోతున్నాము అన్నీ రెడీ చేయర్రని. సో మేము వచ్చేసరికి వాళ్ళు కుండలు అవన్నీ అయితే మంచిగా రెడీ చేసి పెట్టిర్రు. ఇంకా మేము మంగళారతులతోని ఆ డప్పుల సప్పుడుతోనైతే వస్తాము. పెద్దమ్మ తల్లి అనగానే డప్పుల సప్పుడు కదా. సో సప్పుడుతోనైతే వచ్చి వాటికి పసుపు కుంకుమ పెట్టి ఒక కొబ్బరికాయ కొట్టి దొంతులు అయితే ఇంటికి తీసుకెళ్తాము. సో మాకు ఒక హాఫ్ అన్ అవర్ ఏమో ఉంటుంది అంతే ఇక్కడికి రావడానికి. సో ఇంటికి వెళ్ళిన తర్వాత టెంపుల్కి వెళ్తాము. సో మేము టెంపుల్కి వెళ్ళిన తర్వాత మేము ఎట్లా జరుపుకుంటాము అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా టెంపుల్ అంటే. సో మా సాంప్రదాయాలు ఎట్లుంటాయి అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడుర్రి. సో ఇంటికి అయితే వచ్చేసినాము. ఇంటికి వచ్చిన తర్వాత దొంతులు ఆడ పెట్టేసి ఇంకా మనం అక్కడికి వెళ్ళటానికి అన్నీ తయారు చేసుకుంటాము. ఆ గొర్రె పిల్లను అక్కడ ఆ పెద్దమ్మ టెంపుల్కి తీసుకుపోతాం కదా, మనం మొక్కింది ఏదైతే ఉందో. సో దానికైతే ఇట్లా బొట్టు పెట్టి దాన్ని జడిత పడతాం అన్నట్టు. జడిత పట్టి ఇంటికాడ జడిత పట్టిన తర్వాతనే టెంపుల్కి అయితే తీసుకుపోతాము. ఎందుకంటే మనం జడిత పడితే ఆ అమ్మవారికి మన మొక్కు నచ్చినట్టు. సో అట్లా నచ్చితేనే కదా తీసుకెళ్ళేది. ఇక అందుకోసమే ఫస్ట్ అయితే జడత పడుతున్నాము. సో చూడుర్రి, మీ సైడ్ కూడా ఇట్లనే పడతారా ఫ్రెండ్స్ చెప్పుర్రి. ఇట్లా మొక్కి పడతాం అన్నట్టు.
కొన్ని కొన్ని చాలా లేట్ ఇస్తాయి, కొన్ని కొన్ని ఏమో తొందరగా ఇస్తాయి. ఇక ఆ దేవునికి ఏమన్నా కోపము ఏమన్నా మనం ఏమన్నా మిస్ చేస్తే ఇట్లా తొందరగా ఇక మనకు కూడా అర్థమవుతుంది ఏమో మిస్ చేసేస్తామని. మనం అన్నీ ఆ తల్లికి నచ్చి అన్ని తీరులా ఉంటే తొందరగా జడితిస్తుంది అన్నట్టు. సో అది ఆ తల్లి యొక్క అనుగ్రహము. సో మస్తు పవర్ఫుల్ కదా. జడితిచ్చేసింది. అస్సలు మూమెంట్లోనే నేను వీడియో ఆఫ్ చేసిన, అసలు తీయలేను జడితిచ్చే టైంలోనే. సో మిస్ అయిపోయింది. ఇంకా మేమైతే అందరం రెడీ అయిపోతున్నాము టెంపుల్కి కావడానికి. పిల్లలు అల్లరి అల్లరి చేస్తున్నారు, మస్తు ఎగ్జైట్మెంట్ ఉంది. ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఫుల్ ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. అందులో ఇంకా పెద్దమ్మ తల్లి టెంపుల్ అంటే ఇంకా అస్సలు ఇంకా చాలా ఇష్టము. దీనికి ఒక స్టోరీ కూడా ఉంది, అది వీడియోలో చెప్తాను నేను. సో ఏంటిది అనేది అయితే ఇంకా ఇక్కడికి పోవడానికి కూడా మేము నడుచుకుంటూనే వెళ్తాం. అంటే ఊరు చివరి దాకా వీటిని ఎత్తుకొని డప్పుల సప్పుడుతోనే వెళ్తాము ఊరి చివరి దాకా. కొంతమంది అక్కడికి వస్తారు కదా, అక్కడికి వచ్చేటోళ్ళు ఏమో ట్రాక్టర్ల అట్లా మనం ఏది మాట్లాడుకుంటే దానిలో వస్తారు. ఒక ఓన్లీ దొంతులు ఎత్తుకొని మాణిక్యాలు పట్టుకొని గుర్రము అవి ఏవైతే దేవుని వస్తువులు పట్టుకున్నారో వాళ్ళు మాత్రమే ఇక్కడ డప్పుల సప్పుడుతోని నడుచుకుంటూ వెళ్తారు.
తమ్ముడు బయలం తమ్ముడు.
ఫైనల్లీ ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చూసిరు కదా, ముందు ట్రాక్టర్ కనిపిస్తుంది కదా, అందులో అయితే ఇంకా మా వాళ్ళు అందరూ వెళ్తున్నారు. ఇక మేమైతే అనుకోకుండా కార్లో వెళ్తున్నాము. అసలు ముచ్చట ఏంటంటే ట్రాక్టర్లో వెళ్ళేటప్పుడు ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు ఉన్నారు. సో వాళ్ళు వెళ్ళిర్రు అన్నట్టు ట్రాక్టర్లో. ఇంకా వాళ్ళని వీడియో తీయమంటే తీసిర్రు. నాకైతే మస్తు ఉండే. సో అందరితో అంటే ట్రాక్టర్లో అందరం కలిసి వెళ్తాం కదా, బగ్గ మందిని, అందరితో వెళ్తేనే నాకు హ్యాపీ అనిపిస్తుంది. నాకు కార్లో అంటే ఒక్కళ్ళం ఇద్దరం మాత్రమే ఉంటాం, అదే ట్రాక్టర్లో అయిందనుకో అందరం ఉంటాం. అందరం ఒకసారి వెళ్తే ఎంత హ్యాపీగా ఉంటుంది, నాకు అట్లా ఇష్టం అన్నట్టు. కానీ మిస్ అయింది. ఇక అందుకోసమే మా అక్క వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వీడియో తీయరు కొంచెం వెళ్ళేటప్పుడు అని చెప్తే ఇంకా పాపం వాళ్ళే వాళ్ళ ఫోన్లో తీసి నాకు పంపితే నేను ఆ క్లిప్స్ అనేటివి ఇందులో యాడ్ చేసిన. మిస్ అయినా అనిపించింది కొంచెం. సో మీకు కూడా నా లెక్కనే ఇష్టమా ఫ్రెండ్స్ చెప్పుర్రి. సో ఇది వెళ్ళేటప్పుడు తీసిర్రు రోడ్ పైన.
కట్టెలు అక్కడికి వెళ్ళే సామానే సగం నిండింది ట్రాక్టర్లు. మేము ఎక్కువ మంది అయితే పోలే, మేమే పోయినాము. ఇదైతే హనుమాన్ టెంపుల్ మా ఊరి. సో ఇంకా ఊరి చివర అన్నట్టు అక్కడ దాకా మా వాళ్ళు నడుచుకుంటూ వస్తే అక్కడ నుంచి ఇంకా వాళ్ళని ట్రాక్టర్లు ఎక్కించుకొని వెళ్తున్నారు టెంపుల్ కాడికి. సో అట్లా అన్నట్టు. ఇంక ఇప్పుడు మళ్ళీ వర్షాలు ఎప్పుడు వర్షాలు కొడతాయో తెలియదు అని చెప్పేసి తొందరనే వెళ్తున్నారు. ఇప్పుడు టైం 10 అవుతుంది అంతే. సో వెదర్ అయితే కూల్గా ఉంది, మాకు తగ్గట్టు అసలు ఇలా ఎండ కూడా కొడతలేదు, అంత చల్లగా పీస్ఫుల్గా ఉంది, మస్తు హ్యాపీ అనిపించింది. ఇంక ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు పంటలు అవి ఇవి ఏమి ఉండేవి కాబట్టి మొత్తము ఫ్రీగానే ఉంది. లేకపోతే పచ్చని పొలాలతో ఇంకా సూపర్ ఉంటుండే కదా. ఫైనల్లీ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినాం. చూసిరు కదా, టెంపుల్ అయితే ఇక్కడే మొత్తం చుట్టూ చెట్ల మధ్య, చుట్టూ పొలాల మధ్య, రోడ్ పక్కనే ఉంటుంది. మంచి విశాలమైన ప్లేస్లా. ఇంకా మేమే ముందు వచ్చినాము వాళ్ళకంటే, ఇక అందుకే ముందే వీడియోని అయితే షూట్ చేసిన. చూసిరు కదా, మంచిగా ఉంది లొకేషన్ అయితే ఇక్కడ. మా చిన్న కోడలు, మా అన్న వాళ్ళ చిన్న కూతురు. సో చూడమంటే మాత్రం అస్సలు చూస్తలేదు, కానీ స్మైల్ అయితే క్యూట్గా స్మైల్ ఇస్తుంది. చూసిరు కదా, నవ్వు నవ్వు అంటే నవ్వుతుంది పాప. సో నవ్వుతే మాత్రం నవ్వుతే కానీ ఏడుస్తే మాత్రం అస్సలు ఆగదు ఇక.
ఇంకా మా వాళ్ళు కూడా వస్తున్నారు, మేమే ముందు వచ్చినామని చెప్పినాం కదా. ఇంకా వాళ్ళు వచ్చేసరికి కొంచెం టైం పట్టింది. ఇంకా గుడి దగ్గర దాకా వచ్చిన తర్వాత మళ్ళీ డప్పుల సప్పుడుతోనే అయితే వస్తాము. ఎందుకంటే మనకు ఆ దగ్గర ఉంటేనేమో సప్పుడుతోనే వెళ్తాము, దూరం కాబట్టి మళ్ళీ ఆ ట్రాక్టర్లు వచ్చి దగ్గర దాకా వచ్చిన తర్వాత డప్పుల సప్పుడుతోనే వస్తాం అన్నట్టు. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. వాళ్ళందరూ వచ్చిన తర్వాత అయితే గుడి చుట్టూ తిరుగుతున్నాము. మేము వచ్చినప్పుడు అయితే అసలు ఎవ్వరు కూడా లేరు, ఫస్ట్ మేమే వచ్చినాము. ఇంకా సాయంత్రం వరకు ఫుల్ మంది వచ్చారు, అసలు కూర్చుందామన్న ప్లేస్ లేదు. 5-6 ఫ్యామిలీస్ వచ్చినాయి. కానీ అసలు ఎంత పవర్ఫుల్ కదా పెద్దమ్మ తల్లి. ఇక్కడికి గురువారం శుక్రవారము ప్రతి వారం వస్తూనే ఉంటారట ఎప్పుడు. ఇక్కడికి లాస్ట్ ఇయర్ వచ్చినాము, 1 ఇయర్ అవుతుంది వచ్చి. వెళ్ళేటప్పుడు బాధ వెళ్ళినాము, ఎప్పుడు వస్తామో ఏమో అని, కానీ ఇంత తొందరగా వస్తామని అయితే అనుకోలేదు. ఇక్కడనైతే మాకు మస్తు మెమరీస్ ఉన్నాయి. ఎందుకంటే మా ఫ్యామిలీలో ప్రతి ఒక్కళ్ళకి puttuventrukalu అయితే ఇక్కడ పెద్దమ్మ తల్లి టెంపుల్ అనే తీసిరు అన్నట్టు. సో అందుకే అంత స్పెషల్. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది కదా, మాకు చిన్నప్పుడు ఇక్కడనే puttuventrukalu తీసిరట అని. సో అట్లనే మాకు కూడా ఈ టెంపుల్ అంత ప్రత్యేకత అన్నట్టు.
నా విషయానికి వచ్చేసరికి అయితే నాకు 7 ఇయర్స్కి తీసిర్రు. అస్సలు ఎవ్వరికి కూడా ఇట్లా జరగలే కావచ్చు, కానీ నాకు కూడా అప్పుడప్పుడు అట్లా అనిపిస్తుంది. ఈ విషయం మీ అందరితో షేర్ చేసుకోవాలి, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి 1 ఇయర్ లోపు, లేకపోతే 3 ఇయర్స్ లోపు, 5 ఇయర్స్, అంతేగాని 7 ఇయర్స్ దాకా మాత్రం పుట్టు వెంట్రుకలు ఎవరికి ఉంచరు కదా. నా విషయంలో అట్లా జరిగింది. అదేందక్క గన్ని రోజులు ఎందుకని మీకు డౌట్ రావచ్చు. సో ఎందుకనంటే దానికి పెద్ద స్టోరీయే ఉంది. ఆ స్టోరీ చెప్పాలంటే ఈ వీడియో మొత్తం ఎండ్ అయినా సరే స్టోరీ అయిపోదు. సో చెప్తా టైం వచ్చినప్పుడు. సో ఈ వీడియోలో కూడా చెప్తా కొన్ని కొన్ని విషయాలు. సో ఈ vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూడుర్రి.
నువ్వు తిరగవా? ఆ కోతి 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 కోత కోతి కోతి అది ఎక్కింది. రెండు కోతులు మీద రెండు గుర్రాలు ఉన్నాయి. కోతులు రా
मैंने वीडियो
వాళ్ళు చూత అలా తెలుసా నేను తీస్తాను. ఒక్కటే తిరుగుతుంది సింగిల్గా.
వీళ్ళిద్దరు అయితే మా చిచ్చర పిడుగులు. అసలు టెంపుల్ గురించి ఒక స్టోరీ చెప్పాలనా, ఇక్కడ ఈ బావి చూసిరు కదా, సాదాబాయి. ఈ బావి ఎన్ని ఏండ్ల నాటిదో ఎంత చరిత్ర గలదో తెలియదు, కానీ నాకు బుద్ధి తెలిసినప్పుడు అంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న బావి ఇప్పటికీ ఇంతే ఉంది. ఆ బావి పక్కకు అరటి చెట్టు చూసిరు కదా, అరటి చెట్టు కూడా అక్కడనే ఉంది. నిజంగా నాకైతే అసలు విచిత్రం అనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పటి రోజులల్లో మనం ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ఈ ఇయర్ పోయి నెక్స్ట్ ఇయర్ పోయేసరికి అసలు ఎక్కడి వస్తువులు అక్కడ ఉండయి, అంత చేంజెస్ జరుగుతాయి అన్నట్టు. కానీ ఇక్కడ మాత్రం ఏ మార్పు లేదు, ఇప్పటికి కూడా అవే సాదబాయి నీళ్ళు సేదడము, అవే తాగడము, అసలు గ్రేట్ కదా. నీళ్ళు కూడా మస్తు నీళ్ళు ఉంటాయి, మస్తు టేస్ట్ ఉంటాయి, మంచిగా చల్లగా ఉంటాయి. ఎంతైనా ఆ తల్లి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. సో అది విచిత్రం అనిపించింది నాకు. ఇంకా ఇక్కడ లొకేషన్ మంచిగా ఉంది కదా అని చెప్పి ఫొటోస్ ఏమన్నా వీడియోస్ తీసుకుందామని బయటకు వచ్చేసినాం. వస్తే మా పిల్లలు చూసి కదా, వాళ్ళు ఏమన్నా తీస్తారేమో ఫొటోస్ అంటే వాళ్ళల్లో ఎక్కువ ఉంది. ఇంకా ఈ శారీ గురించి చెప్పలే కదా నేను, ఈ శారీ అయితే మీషోలో తీసుకున్న శారీ బ్లౌజ్ రెండు. సో ఇవి రెండు కూడా నేను కమ్యూనిటీలో లింక్ ఇస్తా చూడుర్రి. ఫుల్గా చూపిద్దాం అనుకున్నా కానీ టైం లేకుండే. ఇంకా టెంపుల్కి వచ్చేసరికి ఇక్కడ కూడా వాళ్ళు ఐస్ క్రీమ్ విడిచిపెడతలేరు. అసలు మన బ్యాడ్ లక్ ఏందో కానీ ఎక్కడైతే ఎక్కువ మంది ఉంటారో అక్కడనే ఐస్ క్రీమ్ వాళ్ళు వచ్చి సప్పుడు చేస్తారు. ఇక ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఎవరి పొట్ట తిప్పలు వాళ్ళది, ఎవరిని ఏం అనలేం కదా, తప్పదు కొనియ్యాలి. వాళ్ళ అల్లరి అంతే.
ఇప్పుడు ఇక్కడికి
ఎందుకు వచ్చినాం ఏమిటి అనేది అయితే చెప్తా అన్నా కదా. సో మా చిన్న కోడలి puttuventrukalu, మా అన్న వల్ల చిన్న కూతురి. సో నేను vlog స్టార్టింగ్లో చూపెట్టినా కదా చిన్న పాప, సో ఆ పాప ఈరోజు puttuventrukalu, అందుకే వచ్చినాము. అసలు ముచ్చట ఏంటంటే మేము అందరం ఆడపిల్లలమే ఫ్రెండ్స్.
మా ఫ్యామిలీ చాలా పెద్దది, చెప్పాలంటే స్టోరీ కూడా చాలా పెద్దగానే ఉంది. ఇంకా ఈ వీడియో అంతా అయిపోయినా సరిపోదేమో. మా నాన్న వాళ్ళ చిన్న తమ్ముని మనవరాలు puttuventrukalu అన్నట్టు. మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. సో మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు అయితే మేమందరము ఆడపిల్లలమే. మా చిన్న బాబుకి ఒక కొడుకు, సో ఆ కొడుకు ఇద్దరు ఆడపిల్లలే. సో మేమందరం ఆడపిల్లలు అయినందుకు దేవుడు మా అందరికీ మగపిల్లల్ని ఇచ్చిండు. కానీ మా అన్నకే ఇద్దరు ఆడపిల్లలు అని ఒక చిన్న బాధ. ఆ దేవునికి ఎంటికలు ఇస్తాం కదా, ఆ దేవునికి ఇయ్యాలి అని లేనప్పుడు మనం ఏం చేస్తాం చెప్పుర్రి. సో అదొక్క బాధ అంతే. ఇంక మళ్ళీ ఎన్ని ఇయర్స్కి వస్తామో.
మంచిగా పట్టుకుంది కదా బెల్లం.
కుడక బెల్లం నోట పెట్టుకుంటుంది అయితే.
మంచిగా గట్లా అనుకుంటా.
మంచిది బెల్లం తీయగా వస్తుంది.
ఇగో 5 సార్లు తీసినాక సైన్ తీయనా ఏం కాదు. ఓమ్మ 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 మెల్లగా తీయనా మెల్లగా.
అయ్యో మీద మీద తీయే బిడ్డు, చిన్నగా ఉన్నాయి ఎంటికలు.
5 సార్లు అయిందా?
కత్తెర మనది, మీరు పట్టుకో.
ఏంటి ఇప్పుడు ఏం లేవు, మొత్తం ఇప్పుడు తర్వాత
చు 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 చు. అయిపోయింది రా బుజ్జి, అయిపోయింది. మీద మీద తీయ అన్న.
మీద మీద వదులుతాయి.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
చూసిరు కదా, ఇంకా మా కోడలు అయితే మస్తు ఏడ్చింది పాపం. అది ఏడుస్తూనైతే మస్తు బాధ అనిపించింది. ఇంకా ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఎంత ఏడ్చినా సరే మన సాంప్రదాయాలు మనం చేయడమే కదా. ఇంకా ఓడి బియ్యం పోసిర్రు, ఎంటికల లిస్ట్ కూడా కంప్లీట్ అయినాయి. సో ఇంకా మేము లోపల నుంచి వచ్చేసరికి ఇంకా వాళ్ళు కూడా వంటలు చేస్తున్నారు. ఇంకా మా వాళ్ళందరూ చాలా రోజుల తర్వాత కలిసినాం కదా, ఇక అందరం కలిసినామంటే ఎట్లుందో తెలిసిందే కదా, మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటానైతే కూర్చున్నాము. కలిసేదే ఎప్పుడో ఒకసారి ఫంక్షన్లకు, ఇంకా అట్టప్పుడు ఎందుకు కలుస్తాం చెప్పుర్రి. ఇక అందుకోసమే ఇక వంటలు కూడా కంప్లీట్ అయిపోయినాయి తొందరనే. ఇంకా అందుకోసమే ఇక నేను మస్తు మంచిగా వీడియో తీద్దాము లోపల దేవుని కాడ అన్నీ అనుకున్నా, కానీ అనుకున్న ఏం జరగాయి కదా. సో అదే జీవితము, అందుకోసమే చాలా అనుకున్నా కానీ ఏం కూడా తీయలేకపోయినా, వీలైనంత వరకే వీడియో తీసిన. ఇంకా వంటలు రెడీ అయిపోయినాయి, తినడానికి అని చెప్పి అందరం కూర్చుంటున్నాము. వంటలు అయితే మక్క గుడాలు, సో మటన్ కర్రీ, కళ్ళు, ఇంకా థమ్స్అప్, స్ప్రైటు. ఇక మన తెలంగాణలో దావత్ అంటే ఎట్లా తెలిసింది కదా, తెల్లగాళ్ళు ముక్క చుక్క ఉండాల్సిందే కంపల్సరీ.
ఇంకా ఫైనలీ తినేసినాం ఫ్రెండ్స్. మేము లాస్ట్ ఇయర్ వెళ్ళినామని చెప్పినా కదా పెద్దమ్మ టెంపుల్కి. సో ఆ vlog కూడా నేను పెట్టిన, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తే ఎవరైనా చూడకుంటే వెళ్ళి చూడుర్రి ఫ్రెండ్స్. కానీ ఇంకా మస్తు జరిగింది. సో ఈరోజు పండగనైతే ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా వీలైనంత వరకు అయితే వీడియో తీసిన ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయరి. సో ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి. వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకూరు ఫ్రెండ్స్. ఓకేనా? So thank you for watching. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తా. Bye friends.